మృత్యుభయం. ఒక స్వామీజీని భక్తుడు భిక్షకు పిలిచి షడ్రసోపేతంగా భోజనం పెట్టి, స్వామి, పొద్దున లేస్తే ఎన్నో పాపాలు చేయకుండా జరగని ఈ క్షుద్ర ప్రపంచంలో మీరు పాపరహితంగా నిర్మలంగా ఎలా జీవించగలుగుతున్నారో సెలవిస్తారా అని అడిగాడు. ఆ సంగతి అలా ఉంచు, సరిగా వారం రోజులకు నీ ఇంట చావు సంప్రాప్తం కానున్నది అని స్వామీజీ వెళ్ళిపోయాడు. భక్తుడు హడలిపోయి తన ఆస్తిపాస్తులను ఎలా పంపకం జరగాలో, ఏ బాకీలు తీర్చాలో, ఏవి వసూలు చెయ్యాలో తన కుటుంబానికి వివరంగా చెప్పి తాను జపానుష్ఠానంలో అహోరాత్రాలు గడపసాగాడు. వారం రోజులు గడిచాయి. స్వామీజీ చెప్పిన రోజు వచ్చింది. భక్తుడు స్వామీజీని చూడబోతామనుకుంటూ ఉండగా ఆయనే వచ్చాడు. నాయనా, ఈ వారం రోజుల్లో ఎన్ని పాపాలు చేశావు అని ఆయన అడిగాడు. చావును ఎదురుగా పెట్టుకుని పాపాలు చేయగలనా స్వామి? ఒక్క పాపం కూడా చెయ్యలేదు అన్నాడు భక్తుడు. నీకు చావు వస్తుందని నేను చెప్పలేదే. ఇవాళ నీ ఆవు చచ్చిపోతుంది. నీ ప్రశ్నకు సమాధానం నువ్వే చెప్పావు. నా బోటి వాళ్ళు చావును క్షణం కూడా మరవలేరు. అందుచేత పాపాలు చెయ్యకుండా నిర్మలంగా జీవించగలరు అన్నాడు స్వామీజీ.